జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము పదకొండవ శ్లోకము. యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నా స్వరూపాన్ని అక్షరము అని అంటారు. నా స్వరూపము సకల వేదాంత ప్రసిద్ధమైనటువంటి స్వరూపము. దానిని ఎట్లా ఉపాసన చేయాలో నీకు చెప్తా. వేదములు తెలిసినటువంటి, వేదార్థములు తెలిసినటువంటి వేదవేత్తలంతా కూడా ఈ నా స్వరూపమైనటువంటి అక్షరాన్ని వికారములు లేనిది అని, నాశరహితమైనటువంటిది అని ప్రశంసిస్తూ ఉంటారు. కోరికలు లేనటువంటి, ఇంద్రియ నిగ్రహము, ఇంద్రియములను జయించినటువంటి మహానుభావులంతా కూడా అక్షరము అని చెప్పబడేటటువంటి నా స్వరూపాన్ని పొందటము కోసం బ్రహ్మచర్యాన్ని, వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అట్లాంటి విలక్షణమైనటువంటి నిఖిల వేదాంత ప్రసిద్ధమైనటువంటి నా స్వరూపమైన అక్షరమును ఉపాసన చేసే విధానాన్ని నీకు సంగ్రహంగా చెబుతా అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారమును పొందటము కోసము కృష్ణ భగవానుడిని ఆశ్రయించినటువంటి వారు చేయవలసిన ఉపాసనా విధానాన్ని అనుగ్రహించటము కోసం ఉపక్రమిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ దివ్యమైనటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పేటటువంటి అక్షరోపాసనను శ్రద్ధగా వినే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో అరవయవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కంసునితో మంత్రులందరూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ రాజా, బ్రాహ్మణులు, గోవులు, తపస్సులు, యజ్ఞములు ఇవి ఎక్కడ ఉంటే అక్కడే శ్రీ మహావిష్ణువు ఉంటాడు కనుక వీటిని నాశనము చేస్తే సనాతన ధర్మము నశిస్తుంది. సనాతన ధర్మము నశిస్తే శ్రీ మహావిష్ణువు నశిస్తాడు. ఓ రాజా, సహి సర్వసురాధ్యక్షో హి అసురద్విట్ గుహాశయ. అందరి హృదయాలలో అంతర్యామిగా ఉన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువే మనకందరికి శత్రువు. తత్మూలాః దేవతాః సర్వాః స ఈశ్వరాః స చతుర్ముఖాః. బ్రహ్మ రుద్రాదులతో పాటు సకల దేవతలు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రక్షణమునందే ఉంటారు. అందుకని అతడే వారికి నాయకుడు. అందుకని మనము అతడినే చంపాలి. చంపుదుమే నిలింపులను బ్రహ్మవేత్తలని జంకెలన్ రంకెలన్ తాపస ఆవలిన్ పంపుదుమే. వారందరికీ శ్రీ మహావిష్ణువు నాయకుడు కనుక మనం ఏం చెయ్యాలంటే దేవతలను బ్రహ్మవేత్తలను చంపేద్దాం. అంతేకాకుండా మన అరుపులతో ఋషులను తరిమేద్దాం. నిగమంబులన్ విదారింపుదుమే వసుంధరన్ హరింపుదుమే జననాథ పంపుమా. వేదములను నశింపచేద్దాం, భూమిని అపహరిద్దాం. ఓ రాజా, ఈ పనులన్నింటినీ చేయటం కోసం మమ్మల్ని ఆజ్ఞాపించు అని మంత్రులందరూ కంసుడిని అర్థించగానే కంసుడి బుద్ధి చెడిపోయింది. దుష్టమంత్రుల ఉపదేశములను విని బ్రహ్మహింసాంహితం మేనే, ఇక సాధువులను బ్రాహ్మణులను వధించటము ఒక్కటే ఉపాయం అని కంసుడు నిర్ణయం చేసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము పదకొండవ శ్లోకము. యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.